హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటి ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? తిరువల్లూరులో ఉన్న శ్రీ వీరరాఘవ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. శ్రీ వీరరాఘవ స్వామి టెంపుల్ అనేది ఆంధ్రాకు కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. అందువలన ఇక్కడికి ఎక్కువగా మన ఆంధ్ర వాళ్ళే వస్తారంట. అయితే మేము ఇక్కడ రావడానికి అయితే అరగంట మాత్రమే టైం పట్టింది. మేమైతే ఇక ఇక్కడికి వచ్చేసిన తర్వాత కొబ్బరికాయ ఎక్కడ ఉంటుందా అని అయితే వెతుకుతున్నాను. ఇక ఇక్కడ వెతుకుతూ ఉంటే లోపలే ఉంటాయమ్మని చెప్పారు వాళ్ళు. మేము వచ్చేసరికి టైం అయితే లెవెన్ అయింది. మళ్ళీ ట్వెల్వ్ థర్టీ అయ్యేసరికి క్లోజ్ చేసేస్తారు. తమిళనాడులో గుళ్ళన్నీ కూడా morning morning maximum twelve thirty అయ్యేసరికి క్లోజ్ చేస్తారు. మళ్ళీ ఈవినింగ్ ఫోర్కి ఫైవ్కి అలా ఓపెన్ చేస్తారు. ఇక్కడే ఇక్కడ కొబ్బరికాయలు కూడా ఉంటే తీసేసుకున్నాము. తీసేసుకొని ఇక మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నామండి. లోపలికి వెళ్ళిన తర్వాత వీడియోస్ ఏమి తీయకూడదని చెప్పారు. అందువల్ల నేను వీడియోస్ ఏమి ఇక్కడ లోపల తీయలేదు. మేము వెళ్ళిన తర్వాత ఇక్కడ చిన్న గుడి ఉంటే ఆ గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడ ఈ పంతులు గారు కూడా వీడియోస్ ఏం తీయొద్దని అంటే నేను ఇక మొబైల్ పెట్టేశాను లోపల. ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్ టెంపుల్ అంటే ఇక్కడ ఇక్కడే ఈ దేవుడు పుట్టారంట. సేమ్ పద్మనాభ స్వామి ఏ విధంగా అయితే పడుకొని ఉంటారో విష్ణుమూర్తి అవతారంలో, ఇక్కడ కూడా పద్మనాభ స్వామి లాగే ఉంటారు. పాము పడగ పైన విష్ణుమూర్తి పడుకొని ఉంటారు. ఇక లోపల కూడా దర్శనం అంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చి ఉప్పు అనేది ఇక్కడ దానం ఇస్తున్నాము. దానం ఇచ్చేసిన తర్వాత మొక్కుకున్నాము. ఆ తర్వాత ఇక్కడ నాగమ్మ తల్లి దేవత కూడా ఉంటే అక్కడ కూడా మొక్కేసుకున్నాము. ఆ తర్వాత పిల్లలకి నేను కూడా బొట్టు పెట్టుకొని ఆ తర్వాత దీపం వెలిగించడానికి వెళ్ళాను. దీపాలు అనేవి ఇక్కడే వెలిగిస్తారండి. వీటికి సపరేట్గా ఒక ప్లేస్ అంటూ ఉంటుంది. ఇక్కడ దీపం వెలిగించిన తర్వాత ఇక చెరువు దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈ స్వామి ఎక్కువగా ఏంటంటే మన ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు ఎక్కువగా ఇక్కడికి వస్తారంట. ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉండి ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే ఆ సమస్యలన్నీ తీరుతాయని ఎక్కువ నమ్మకం. ఈ గుడికైతే ఎక్కువగా పోల అమావాస్య రోజు వస్తారంట మొక్కులు తీర్చుకోవడానికి. అలాగే శనివారాలు కూడా. ఈ రెండు రోజులు ఎప్పుడు వచ్చినా అస్సలు ఖాళీ ఉండదంట. ఈ చెరువులోని మనం బెల్లం వేసుకుంటే ఇంటిల్లి పాద అందరూ కూడా మన సమస్యలు అనేవి తీరుతాయని ఎక్కువ నమ్మకం. మేము కూడా బెల్లం తీసుకొని ఇక్కడ అందరం కలిసి బెల్లం అయితే ఆ చెరువులో వేసేసాము. గేట్స్ క్లోజ్ చేయడం వల్ల మేము లోపలికి వెళ్ళలేకపోయాము. బెల్లం వేసిన తర్వాత మేము ఇక్కడికి వచ్చి ప్రసాదం కూడా తీసుకొని ఇక బయటకైతే వెళ్ళిపోయాము. ఇక్కడ దగ్గరలో ఉండి కూడా ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే తప్పనిసరిగా వెళ్ళండి. మేము లోపలికి వెళ్ళి బయటకు వచ్చేసరికి గుడి కూడా క్లోజ్ చేసేసారు. మేమే లాస్ట్ బ్యాచ్ అనమాట. ఎప్పుడు రావాలన్నా మార్నింగ్ ట్వెల్వ్ లోపే రావాలి. అప్పుడే మనకు దర్శనం కూడా ఫ్రీగా అవుతుంది. మాకు దర్శనం అయిపోయిన తర్వాత మేము చెన్నై అయితే బయలుదేరుతున్నాము. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను.